జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఫి ఫి ISLAND వెళ్ళేటప్పుడు మా తిప్పలని చెప్పి నేను చెప్పాను కదా. అయితే ఈ వీడియో మిస్ అయింది అనుకున్నానండి. మీరు ఇప్పుడు చూస్తారు కదా మా తిప్పల్ని. నేనైతే ఆ మూల మీద రాడ్డు పట్టుకొని కోతల్లే కూర్చున్నానండి. అస్సలు విపరీతంగా భయంతో పట్టుకొని పట్టుకొని చేతులు కూడా నొప్పులు వచ్చేసినాయండి. మా చెల్లేమో కిందకి దిగదక్క నువ్వు పైనే కూర్చో అంటది. మా చిన్ని ఏమో నువ్వు కిందకి దిగు బాగుంది, కింద కూర్చుంటే కొద్దిగా ఎత్తేయడం అనేది తగ్గుతుందని చెప్పేసి అంటది. ఇంకా వీళ్ళిద్దరి మధ్యలో నేను చేసే గోలకి ఆ బోట్లో వాళ్ళందరూ కూడా విపరీతంగా నవ్వుకొని ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇంక ఇక్కడ కూర్చుంది కదా బ్లాక్ డ్రెస్ అమ్మాయి, తనే జాస్మిన్. ఆ బోట్ అంతా కూడా మెయింటైన్ చేస్తుంది, ఏ ప్రాబ్లం వచ్చినా తనే చూసుకుంటుంది అనమాట. సరే అయితే ఇంకా మేము అట్లా ఇబ్బంది పడుతూ ఎలా అయితే కూర్చున్నాను కింద.
అప్పటిదాకా ఈ వీడియో మా చెల్లి తీసిన విషయం నాకు తెలియదండి. తర్వాత నాకు సెండ్ చేసింది అనమాట.
మధ్యలో ఏమైందంటే ట్యాబ్లెట్ ఇచ్చారు వాళ్ళు, బోట్ ఎక్కక ముందే ఇచ్చారు. సరే ఒక ట్యాబ్లెట్ వేసేసుకుంటే పని అయిపోద్దేమో తిప్పుతుందని చెప్పేసి ట్యాబ్లెట్ వేసుకుంటే ఆ ట్యాబ్లెట్ వేసుకున్న దగ్గర నుంచి విపరీతమైన నిద్ర. మా చిన్ని, నేను, చెర్రీ, ఇంకొకరు కూడా ఎవరో వేసుకున్నారు, చంటి వేసుకున్నాడేమో నాకు గుర్తులేదు. అందరికీ ఇంకా ఒకటే పడుకోవడం అండి బాబు, నిద్ర ఆగట్లేదు. ఇదేంటి ఎప్పుడు రాదు కదా నిద్ర, ఇట్లా ఎందుకు వస్తుంది అని చెప్పేసి మాకు డౌటు. తీరా కాసేపటికి మాకు అర్థమైంది ఏంటంటే ఈ ట్యాబ్లెట్ వల్ల నిద్ర వస్తుంది.
మేము ఒకందుకు వేసుకుంటే అది ఇంకొకలాగా పనిచేసింది అనమాట. కడుపులో తిప్పుతుందని చెప్పేసి వామిటింగ్ సెన్సేషన్ వస్తుందని చెప్పి మేమే వేసుకుంటే అదేమో నిద్రకి ఇచ్చారు వాళ్ళు. అసలు ఇంత దూరం వచ్చి నిద్రపోతే ఏం చూడాలని వీళ్ళు ఈ ట్యాబ్లెట్ ఇచ్చారని చెప్పి ఒకటే నవ్వుకోవడం. మా మీరు వెళ్ళినప్పుడు మటుకు ఈ పొరపాటు అయితే చేయకండి, ఆ ట్యాబ్లెట్ అస్సలు వేసుకోవద్దు. మీరు ఏదన్నా తీసుకొని వెళ్ళండి, అవి వేసుకోండి. అయితే మా చెల్లి ఉండడం వల్ల నేను ఈ ఐలాండ్లో అయితే చూశానండి. ప్రతి చోట కూడా నిద్ర లేపి మరీ పాపం రాక్క మళ్ళీ చూడలేవని చెప్పి తీసుకొని వెళ్ళి మరీ చూపించింది. అదే మా అన్నయ్య అయితే పడుకుందిలే పాపం అని వదిలేసేవాడు. ఉంటాను.